హాయ్ గైస్, ఎలా ఉన్నారు? Welcome to VK Healthy Lifestyle. So చాలా డేస్ అయిపోయింది వీడియో చేసేసి, కానీ డిఫరెంట్ టాపిక్స్తో ఈరోజు డిఫరెంట్గా వెళ్ళిపోదాం my dear family members. ఇక్కడ ఏంటి అని అంటే ఈరోజు టాపిక్ అసలుకే వాకింగ్. చాలామందికి డౌట్ ఏంటనంటే వాకింగ్ చేయటం వల్ల బెనిఫిట్ ఏంటి, that morning walking చేయటం వల్ల బెనిఫిట్ ఏంటి, లేదా ఈవినింగ్ వాకింగ్ చేయటం వల్ల బెనిఫిట్ ఏంటి అనే విషయం మన క్లారిటీ తీసుకుందాం. ఫస్ట్ అసలు వాకింగ్ అనేది అడ్వాంటేజా కాదా? 100% వాకింగ్ అనేది ఏంటంటే 100% మన బాడీకి మాత్రం ఎక్సలెంట్గా సపోర్ట్ చేస్తుంది. ఎందుకని చెప్తున్నాను అంటే ఎర్లీ మార్నింగ్ లేకపోవడం వల్ల మార్నింగ్ ఫ్రెష్నెస్ అనేది ఒకటి ఎక్కువ ఉంటుందన్నమాట. సో బాడీలో ఏవైతే మన ఎనర్జీ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది ఎక్సలెంట్గా సపోర్ట్ అవుతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే వాకింగ్ రెగ్యులర్గా చేయడం వల్ల మన హార్ట్కి చాలా మంచిది. అలాగే లంగ్స్ అంటే మనం ఎక్కువ ఎక్కువ వాకింగ్ చేయడం వల్ల ఏంటంటే మార్నింగ్ బ్రీతింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా తీసుకోగలుగుతాం. దానివల్ల ఏంటంటే లంగ్ కెపాసిటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో దాన్ని పెరగడం వల్ల ఏంటంటే మన బ్రీతింగ్ కెపాసిటీ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ అలాగే ఎక్కువ వాకింగ్ చేయడం వల్ల అంటే మ్యాక్సిమం స్ట్రెచ్ చేసి కనుక మనం వాకింగ్ చేయగలిగితే మనకి వెరికోస్ వెయిన్స్ నుంచి కూడా రాకుండా ఉండటానికి సపోర్ట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ అలాగే బ్లడ్ ప్రెషర్ హై కావచ్చు, లో కావచ్చు. సో హై బ్లడ్ ప్రెషర్ కూడా ఎక్కువ వాకింగ్ చేయడం వల్ల ఎక్సలెంట్గా బెనిఫిట్ అవుతూ ఉంటుంది అనమాట. అలాగే ఇంకొంచెం డెప్త్కి వెళ్తే ఏంటంటే మనం తిన్న ఆహారం కనుక సఫిషియెంట్గా లేదా ఎక్సలెంట్గా డైజెస్ట్ అవ్వాలి అని అంటే కూడా మనకి సపోర్ట్ అయ్యేది ఏంటంటే వాకింగ్ అని చెప్తున్నాం. ఎస్పెషల్లీ వాకింగ్ అనేది ఏంటి అని అంటే ఎర్లీ మార్నింగ్ చేయటం వల్ల ఏంటంటే పొల్యూషన్ ఫ్రీ ఎయిర్ అనేది మనకి బాగా వాకింగ్ ట్రాక్లో అవైలబుల్ ఉంటుంది. సో చాలామంది చేస్తుంటారు, రోడ్స్ మీద ఎక్కువ చేస్తూ ఉంటారు. అలా రోడ్డు మీద చేయటం వల్ల ఏంటంటే వెహికల్స్ వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. ప్లస్ ఏంటంటే మనం వాకింగ్ చేసేటప్పుడు కనుక మెత్తటి ప్లేస్లో అంటే మట్టిలో కనుక చేసినట్టయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా బెస్ట్. అలాగే చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో మార్నింగ్ వాకింగ్ బెటరా ఈవినింగ్ వాకింగ్ బెటరా అని చెప్పి. Preferably 99.9% morning walking better. కానీ అసలు వాకింగే మానేయటం కంటే కూడా ఈవినింగ్ అయినా వాకింగ్ చేయడం అనేది బెస్ట్ సోర్స్ అని చెప్తుంటాం. కాకపోతే ఇక్కడ చిన్న చేంజ్ ఏంటంటే మార్నింగ్ వాకింగ్ చేస్తే కనుక మీకు బాడీకి 100% దాని యొక్క వాల్యూ కనుక వస్తే కనుక ఈవినింగ్ చేయడం వల్ల ఏంటంటే 50 to 70% మాత్రమే వచ్చే ఛాన్స్ అనమాట. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా ఎక్సలెంట్గా సపోర్ట్ అయింది అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డైలీ వాకింగ్ చేయాలి. సో ఇక్కడ చిన్న పాయింట్ అండి, వాకింగ్ అనేది బెస్టే. కాకపోతే ఏంటంటే డైలీ ఒకే టిఫిన్ తింటే మన బాడీకి సపోర్ట్ అవుద్దా అంటే తినచ్చు, తినకపోవచ్చు, వెగిటేయచ్చు. సో కాబట్టి ఇలాంటి విషయాల్లో మనం ఏం చేయాలి అంటే ఒకరోజు వాకింగ్, ఒకరోజు జుంబా, ఒకరోజు యోగా, ఒకరోజు మెడిటేషన్, ఇలాగా వీక్లీ షెడ్యూల్ కనుక మనం ప్రిపేర్ చేసుకోగలిగితే మాత్రం ఎక్సలెంట్గా పంచభక్ష పరమాన్నాలు కనుక మనం ప్లేట్లో పెట్టుకుని తింటే ఎలా అయితే ఉంటుందో బాడీకి అలా సపోర్ట్ చేసినట్టు అవుతుందన్నమాట. సో కాబట్టి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారని ఆశిస్తున్నాను. అలాగే.